మనం ఒక మెసేజ్ కింద ఆల్ ప్రొఫెషన్స్ ఆల్ అసోసియేషన్స్ మేల్ ఫిమేల్ జెండర్ ఈక్విటీ కింద ఆల్ డెమోగ్రఫిక్ ఏజెస్ అందరినీ కూడా ఎవరైతే ఉన్నారో యంగ్స్టర్స్ గాని నైన్త్ క్లాస్ ఆఫ్టర్ రోడ్స్ ఎవరైనా సరే లాస్ట్ లో ఈవెన్ ఏజ్డ్ సీనియర్ సిటిజన్స్ కూడా చేయాలి ఆల్ రిలీజియన్స్ కాస్ట్ అందరినీ సైన్స్ ఇవన్నీ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ మనకు రాష్ట్రం అంతా ఒక ఫోకస్ విశాఖపట్నం త్రీ ట్వంటీ సిక్స్ కంపార్ట్మెంట్స్ మీరు మీ విశాఖపట్నం జిల్లాలోనే ఒక ఆరు వందల ఆరు సెక్రటరియేట్స్ ఆర్ యాడింగ్ అదర్ సెక్రటరీ ఆల్సో నియర్ బై సెక్రటరేట్స్ అనకాపల్లి లేకపోతే విజయనగరం శ్రీకాకుళం వీళ్ళు కూడా తీసుకొస్తున్నారు ఇవన్నీ వచ్చేప్పుడు సెక్రటరియేట్ ని ఒక యూనిట్ గా పెట్టుకుని ఎవరు ఎక్కడ పార్టిసిపేట్ చేస్తారో మిగిలిన ప్లేసెస్ లో కూడా ఇప్పటి నుంచి ఇయర్ మార్క్ చేయాలి అట్లా కాకుండా మీరు కానీ డెమార్కేషన్ లో డిఫరెంట్ పీపుల్ పెడితే మీకు అకౌంటబుల్ రాదు ఆల్ గవర్నమెంట్ ఆఫీసర్స్ టూ ఏజెన్సీస్ వన్ ఈ సెక్రటరీ యూనిట్ లా అండ్ ఆర్డర్ పోలీస్ యాజ్ టు వర్క్ ఈ రెండు సింక్ చేసుకోగలిగితే మనకు చాలా వరకు ప్రాబ్లం మనకు కంట్రోల్ అయ్యే పరిస్థితి వస్తుంది దీన్ని ఏ విధంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ అండర్స్ ఇక్కడైతే పోలీస్ కోఆర్డినేషన్ రాష్ట్రం మొత్తం కూడా మీ ఎస్పీలు అక్కడ డిస్టిక్ కలెక్టర్ ఎక్కడికక్కడ కోఆర్డినేట్ చేసుకుని సింక్రనైజ్ చేయాలి ఈ టూ క్రోరుకు కూడా గిన్నీస్ రికార్డు పోతున్నా లేదా అది కూడా అది లేదు మన రికార్డు కోసం అంతే కానీ ఇరవై ఈవెంట్స్ ఏవైతే ఇంపార్టెంట్ ఇరవై వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కి ఆర్ గోయింగ్ అది ఎట్లా సైమల్టేనియస్ గా మీరు వర్కౌట్ చేసుకుంటారు కానీ ఈ టూ క్రోర్స్ కూడా మనం మెజర్ చేస్తున్నాం రీజన్ ఈస్ ఇది అవుతానే తర్వాత కూడా ఇది వే ఆఫ్ లైఫ్ ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలి అనేది మన ఉద్దేశం అది కావాలి అనుకున్నప్పుడు హెల్త్ మీద ట్రమండస్ ప్రభావం పడుతుంది అది కావాలనుకున్నప్పుడు దీన్ని కంటిన్యూగా మీరు లాజికల్ గా తీసుకెళ్లాలి ఇప్పుడు మనం మూడు నాలుగు సార్లు ఆలోచించాం ఆఫ్లైన్ ఆన్లైన్ కంటిన్యూస్ ట్రైనింగ్ ఆఫ్ లైన్ ఆన్లైన్ లో కంటిన్యూస్ గా ట్రైనింగ్ చేయాలంటే దానికి కావాల్సిన ఇన్స్టిట్యూషనల్ ఫ్రేమ్ వర్క్ రావాలి అవసరమైతే హెట్ టు విజయవాడలో చూస్తే రాజు ఏడు వందల యాభై బెడ్స్ తో నేచురోపతి హాస్పిటల్ పెట్టాడు దానికి అటాచ్డ్ కావాలంటే ఒక కాలేజ్ పెట్టచ్చు మనం హాస్పిటల్ ఇస్ రెడీ ఆ కాలేజ్ ఎవరు పెడతారని కూడా మనం వర్కౌట్ చేసుకుంటే ఇలాంటి వస్తే ఈ ఈవెంట్ వచ్చిన తర్వాత సస్టైనబిలిటీ ఈ రోజు మనం వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ ఈవెంట్ ఆఫ్టర్ టెన్ ఇయర్స్ మనం ఈవెంట్ క్రియేట్ చేస్తున్నాం లెవెన్త్ ఇయర్ టెన్ ఇయర్స్ కంప్లీట్ చేసిన సందర్భంగా గిన్నీస్ రికార్డు గానీ ఇంతవరకు అన్ని రికార్డులు బ్రేక్ చేస్తూ వీఆర్ క్రియేటింగ్ ఏ న్యూ రికార్డ్ అది వచ్చిన తర్వాత ఇంకా పికప్ అవుతుంది అది పికప్ అయినప్పుడు ప్రధానమంత్రి గారు నన్ను అడిగి నేను ఆయనతో మాట్లాడుతూ ఉంటే ఈ మరిగా లెవెన్త్ ఇయర్ వస్తుంది ఆంధ్రప్రదేశ్ లీడ్ తీసుకుంటే బాగుంటుంది మీరు చేయగలుగుతారంటే డెఫినెట్ గా చేస్తామని చెప్పి నేను ఆఫర్ చేశాను దానికి కూడా కారణం ఇది ఒక మేజర్ ఈవెంట్ ఒకటి రెండో దీని రాబోయే రోజుల్లో ఈ టెక్నాలజీ ఏజ్ లో స్ట్రెస్ మేనేజ్మెంట్ గానీ బెటర్ హెల్త్ గానీ ప్రివెంటివ్ హెల్త్ పోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం అందరం కూడా దీన్ని ఏ విధంగా లాజికల్ గా తీసుకుపోతాం తీసుకోవాల్సిన అవసరం ఉంది